నా పేరు పెగడ వెంకటేశ్వర్లు.
నా పేరు సింతో నారాయణ రెడ్డి.
వలేటివారిపాలెం మండలంలో అంగగోపాలపురం గ్రామ పంచాయతీలోని మేము గత 50 సంవత్సరాల నుంచి వైసీపీ, టీడీపీ, గత 50 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. మేము అప్పటి నుంచి దాంట్లోనే కొనసాగుతూ ఈరోజు కూడా మేము ఎవరి ప్రలోభాలకు లొంగకుండా ఈ తర్వాత వైసీపీలో ఉంటూ దీనికి మేము ఈ విధంగా ఇప్పుడు మేము ఒక నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీలోకి మేము 13 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాము. దానికి కారణము మాకు కొన్ని ఇబ్బందుల కారణంగా ఈ విధంగా బ్యార్నీ విషయం అయితేనేమి, దాన్ని హనుమాల లక్ష్మీ నరసింహ అనే పెద్ద ఆయన దీన్ని బ్యార్నీని పడగొట్టించి ఈ విధంగా యాకోబు చేత SC ST case పెట్టించి ఈ విధంగా మమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టారు. దీనికి ఈ పెద్ద ఆయన బాగా అన్నీ తెలిసిన వాడై కూడా ఈ విధంగా గతంలో ఏరాస్వామి, హనుమాల వెంకటేశ్వర్లు, బెమ్మారెడ్డి వీళ్ళు రాజకీయం చేశారు. ఈ అప్పుడు నెంబర్ 1గా ఉన్నది. కానీ ఇప్పుడు ఈయన ఈ కొద్ది కొద్దిగా విడదీసి ఈ విధంగా జనాల మీద భయభ్రాంతులు చేస్తా ఎస్సీలను పెగడ మాలకొండయ్య రాళ్ళు ఎరగొట్టించాడు ఈ పెద్ద ఆయనేను. మళ్ళీ తాతిరెడ్డి కొండయ్యకి ఎస్సీలకి పొలము తగాదాలు ఉంటే దాంట్లో కూడా వాళ్ళని రెచ్చగొట్టి ఈ విధంగా ఇబ్బందులకు గురి చేసిన కారణంగా ఈ పెద్ద ఆయన వల్లనే మేము పార్టీ వీడాల్సి వస్తుంది. ఈయన వల్ల నేను ఈయనకి మరి ఈ బుర్రా మధుసూదన యాదవ్ గారు ఈయన్ని అధ్యక్షునిగా ఎట్లా మరి కొనసాగిస్తున్నాడో మాకు అర్థం కాలేదు. ఈయన ఉంటే ఈ పార్టీలో, ఈ వైసీపీ పార్టీలో ఒక్కరు కూడా ఉండరు, అందరూ ఖాళీ చేసేస్తారు. ఈయన విధి విధానాలు కరెక్ట్గా లేని కారణంగా అందరూ వెళ్ళిపోతున్నారు. 2024 పార్టీలో అప్పుడు బుర్రా మధుసూదన్కి ఏజెంట్గా నేను ఉండి ఈ ఓట్లైన 82 ఓట్లు తేగలిగిన శక్తి నా ఒక్కడికే ఉంది. ఈ రెడ్డి గారు వీళ్ళందరూ నాతోటి సపోర్ట్ ఉండి చేస్తే ఆ విధంగా వచ్చింది. వీళ్ళు ఎప్పుడైనా ఏజెంట్లుగా ఉండి చేశారా? ఏజెంట్ ఫారం రాసినా కూడా వాళ్ళు అక్కడికి రాలేదు, వాళ్ళు ఏమీ చేయలేదు. ఈరోజు ఏయో చిల్లర మాటలు చిల్లర వాళ్ళు చెబితే ఈ పెద్ద ఆయన అవన్నీ నమ్మి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. కానీ మేము ఇంటూరి నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారి మంచి పనులు, అతని విధి విధానాలు నచ్చి మేము ఆ పార్టీలో చేరడానికి నిర్ణయించుకొని చేరాము. కాబట్టి మా గురించి ఎక్కువగా ఏమీ మాట్లాడకుండా గమ్ముగా ఉంటే మంచిది. ఈ చేసిన పనులన్నీ తెలుసు. ఈ మండల అంగభూపాలపురం గ్రామంలో పార్టీ కన్వీనర్గా గతంలో పంచాయతీ ప్రెసిడెంట్గా 10 ఏళ్ళు డీలర్గా చేశాను నేను. ఇవన్నీ ఈ విధంగా ఉంటే మాకు ఈ విధంగా ఎందుకంటే మేము ఎట్టి పరిస్థితుల్లో పార్టీ వీడే వాళ్ళం కాదు. కానీ ఈ విధంగా ఈ మండల అధ్యక్షుడే ఈ విధంగా ప్రవర్తిస్తున్నందువలన మేము పోవాల్సిన విధానం వచ్చింది కాబట్టి వెళ్తున్నాము.
దిక్కులేసిన పరిస్థితులు.
మీరు పెద్ద అయినా మీరు చేసినవి చాలా అరాచకాలు ఉన్నాయి కాబట్టి మేము మీ దెబ్బకి తట్టుకోలేక మా బాధలు విముక్తులై మాకు ఆయన మంచి చేస్తాడని కోరుకుంటూ మేము పార్టీకి సెలవిచ్చి తెలుగుదేశం పార్టీలో చేరాము.